ఒకసారి ఓవర్ వ్యూ చూద్దాము. emergency విధించడానికి మేజర్ రీజన్స్, అసలు ఎప్పుడు విధించారు, ఎందుకు విధించారు, ఇది ఎంతవరకు కా I mean ఎంత డ్యూరేషన్ ఆఫ్ టైం పీరియడ్ ఉందనేది ఒకసారి చూద్దాము. ఫస్ట్ emergency మెయిన్గా విధించడానికి కారణం వచ్చి శ్రీమతి ఇందిరాగాంధీ గారి మీద ఎలక్టోరల్ మాల్ ప్రాక్టీస్ అనేటువంటి ఒక కేసు నమోదైందనమాట. అంటే ఆమె ఎన్నికల్లో ఏదైతే ఉందో ఆ ఎన్నికల్లో ఆమె మాల్ ప్రాక్టీస్ చేసినట్టు ఆమె మీద అభియోగం మోపబడింది. ఈ రాజనారాయణ అనేటువంటి అపోనెంట్, ఆమె యొక్క అపోనెంట్ ఎవరైతే ఉన్నారో రాయ్బరేలీ నుంచి పోటీ చేసినటువంటి అపోనెంట్ రాజనారాయణ గారు ఆమె మీద ఎలక్టోరల్ మాల్ ప్రాక్టీస్ కేసుని నమోదు చేశారనమాట. అయితే ఈ ఎలక్టోరల్ మాల్ ప్రాక్టీస్ కింద ఆమెకి సిక్స్ ఇయర్స్ పనిష్మెంట్ ఇచ్చారు. అంటే సిక్స్ ఇయర్స్ ఎక్స్పల్షన్ అనమాట. అంటే సిక్స్ ఇయర్స్ వరకు ఆమె రాజకీయాల్లో పోటీ చేయకూడదు అనేటువంటి ఒక పనిష్మెంట్ని ఆమెకి ఇచ్చారనమాట. అయితే ఈ ఈ రా సిక్స్ ఇయర్స్ అంటే ఇండైరెక్ట్గా టెన్ ఇయర్స్ ఆమె రాజకీయాలకు దూరంగా ఉండాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఫైవ్ ఇయర్స్కి ఎలక్షన్స్ జరుగుతాయి, ప్రతి ఫైవ్ ఇయర్స్కి ఎలక్షన్స్ జరుగుతాయి కాబట్టి ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా ఆమెకి వన్ ఇయర్ పనిష్మెంట్ ఇంకా అట్లానే ఉంటుంది కాబట్టి సెకండ్ టైం కూడా ఆమె ఎలక్షన్స్లో పోటీ చేయడానికి వీల్లేదు. సో పది సంవత్సరాలు రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇష్టం లేనటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీన emergency ని డిక్లేర్ చేశారనమాట. సో ఈ డ్యూరేషన్ ఆఫ్ పీరియడ్ అన్ని ఎన్ని రోజులు ఈ emergency కొనసాగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చ్ ఇరవై ఒకటి వరకు ఈ emergency కొనసాగిందనమాట యాక్చువల్ చెప్పాలంటే. సో ఇది మేజర్గా ఎందుకు ఎలక్టోరల్ పిటిషన్ ఆమె మీద దాఖలైంది అంటే ఆమె గవర్నమెంట్ మిషనరీస్ ఏవైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ మిషనరీస్ని ఆమె మిస్యూజ్ చేసింది ఎలక్ ఎలక్షన్ క్యాంపైనింగ్లో అనే ఒక దాని మీదనే ఆమె మీద కేసు నమోదైందనమాట.